తాబేలు కప్ప. అనగనగా ఒక చిన్న చెరువులో ఒక తాబేలు మరియు ఒక కప్ప ఉండేవి. వీరిద్దరూ చాలా మంచి స్నేహితులు. ఇక ఒకరోజు వేసవి వచ్చింది. చెరువులోని నీరు ఎండిపోవడం మొదలైంది. కప్ప బాధపడి, ఇలా నీరు ఎండిపోతే మనం ఎక్కడికి వెళతాం? వెళ్ళి ఎక్కడ జీవిస్తాం? అని అడిగింది. తాబేలు కాసేపు ఆలోచించి, మనమిద్దరం దగ్గరలో ఉన్న పెద్ద చెరువుకి వెళదాం. అక్కడ నీరు చాలానే ఉంటుంది అని అంది తాబేలు. కానీ కప్ప భయపడింది. నేను చాలా దూరం దూకలేను, నువ్వు నన్ను తీసుకువెళ్తావా అని అడిగింది కప్ప. తాబేలు నవ్వుతూ, ఖచ్చితంగా తీసుకువెళతా, నా వీపు మీద కూర్చో, నేను నెమ్మదిగా నిన్ను తీసుకువెళ్తాను అని అంది. కప్ప ఆనందంగా తాబేలు వీపు మీదకెక్కి ప్రయాణం మొదలుపెట్టింది. మధ్యలో రోడ్డు దాటేటప్పుడు పక్షి ఒకటి వాటిని చూసి దగ్గరికి దూసుకు వచ్చింది. తాబేలు తెలివిగా తన వీపుపై ఉన్న చిప్పలో దాక్కుంది. కప్ప కూడా తాబేలు పైన గట్టిగా పట్టుకొని బతికిపోయింది. ఇలా వాళ్ళు సురక్షితంగా పెద్ద చెరువుకి చేరుకున్నారు. నీరును చూసి కప్ప ఉత్సాహంగా దూకుతూ తాబేలుకు ధన్యవాదాలు చెప్పి వెళ్ళిపోయింది. నీతి ఏమిటంటే, నిజమైన స్నేహితుడు కష్టకాలంలో తోడు నిలుస్తాడు.